Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి సుగ్రీవుని పద్యం సంగరమందు నించిన నిశాచర కోటిని జక్కడంచి అనే పద్యం. మిత్రులారే, పద్యానికి రాగం వివర్ధిని, వివర్ధిని రాగం. ఇది 29వ మేళకర్త శంకరాభరణ రాగజన్యం వివర్ధిని. సా రి మా ప సా సా రి ద ప మ గ రి స స రి మ ప స స రి ద ప మ గ రి స స రి గా ఉండదు వెళ్ళేటప్పుడు, మా ప, ఇక దైవత నిషాదాలు కూడా ఉండవు. పై షడ్జమమే సరి మా ప స వచ్చేటప్పుడు సంపూర్ణము. ఈ వివర్ధని రాగ స్వరస్థానములు సా షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ఇక పై షడ్జమం వచ్చేటప్పుడు సంపూర్ణము. పై షడ్జమం, కాకలి నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఇది వివర్ధిని రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాలను ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోకి కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియచేయండి, ఆల్ బెల్ని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు సుగ్రీవుని పద్యం వివర్ధని రాగంలో సుగ్రీవుడు లక్ష్మణ భరత శత్రుఘ్నులతోటి చెబుతున్నటువంటి పద్యం ఇది. రామానుజులారా, సంగరమందు నిల్చిన నిశాచర కోటిని జక్కడల్చి, సంగరమందు నిల్చిన నిశాచర కోటిని జక్కడల్చి, సీతాంగన రామచంద్రునకు అర్పణ చేసి యశంపుకొన్న మమ్మంగని సిగ్గులేక సముద్భవ శూరుల వోలె నిల్తురే.
కొంగడగింతు రెండు సరిపోయెను నూకలు మీకు భూమిపై. ఆ ఆ ఆ.